మదానో నావయారి.
మల్లె ఊష మల్లెగాశన మదానో నావయారి.
మల్లె ఊష మల్లెగాసన మదానో నావయారి.
మల్లె ఊష మల్లెగాశన మదానో నావయారి.
మల్లె పూలు ఎవరి పాలయ్యో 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 మదానో నావయారి.
నిమ్మ ఊస నిమ్మగాసన మదానో నావయారి.
నిమ్మ ఊష నిమ్మగాశన మదానో నావయారి.
నిమ్మ ఊస నిమ్మగాసన మదానో నావయారి.
గట్టిగా.
నిమ్మ ఊష నిమ్మగాశన మదానో నావయారి.
నిమ్మ పండ్లు ఎవరి పాలయ్యో మదానో నావయారి.
నిమ్మ పండ్లు ఎవరి పాలయ్యో మదానో నావయారి.
పైన పోయే పతుల పాలయ్యో మదానో నావయారి.
పైన వాయ పచ్చిన పాలయ్యో మదానో నావయారి.
ఆ పచ్చిది నీ రచ్చలేలనా మదానో నావయారి.
పచ్చిది నీ రచ్చలేలేనా మదానో నావయారి.
ఆ పచ్చిది నీ రచ్చలేలనా మదానో నావయారి.
పచ్చిది నీ రచ్చలేలేనా మదానో నావయారి.
ఆ రేగి ఊస రేగి గాసనా మదానో నావయారి.
రేగు ఊష రేగుగాశనా మదానో నావయారి.
ఆ రేగి పండ్లు ఎవరి పాలయ్యో మదానో నావయారి.
రేగు పండ్లు ఎవరి పాలయ్యో మదానో నావయారి.
పైన ఓయ పచ్చుల పాలయ్యో మదానో నావయారి.
పైన ఓయ పసుల పాలయ్యో మదానో నావయారి.
పచ్చిది నీ రచ్చలేలనా మదానో నావయారి.
పచ్చిది నీ రచ్చలేలేనా మదానో నావయారి.
పచ్చిది నీ రచ్చలేలే పచ్చిది నీ రచ్చలేలే పచ్చిది నీ.